నమస్కారం వెల్కమ్ టు మన న్యూస్ నేను మీ యాంకర్ సుకన్య ద ఫాస్టెస్ట్ రీజినల్ న్యూస్ ఎందుకంటే కూడా చాలా కూర్వకృతిగా చేర్చేవాడు ఏదైనా సమస్యలు ఆయన అందరం కూర్చొని మాట్లాడేవాడు ముఖ్యంగా ఆయన సేవా కార్యక్రమంలో ఎక్కువ పాల్గొనేవాడు ఎందుకంటే ముఖ్యంగా ఆయన చిన్న మేము హై స్కూల్గా చాలా చోట్ల ఎక్కువ భక్తిని అటువంటి కార్యక్రమం రోడ్డు మొట్టమొదటి కావాలని చెప్పిన వాళ్ళు కానీ ఎందుకంటే ఆయన అటువంటి సేవ ఉంది అందులో ఆయన మొత్తం డాక్టర్ డాక్టర్స్ అంతా బత్యుల తాగునే డాక్టర్లంతా డాక్టర్ల సంగు వెళ్ళుకోవడం ఆయన వాళ్ళకు అని కలెక్టర్ తెలుసు ముఖ్యంగా ఏంటంటే ఆయన క్లినిక్ ఫ్రీ టెక్ క్లినిక్ ఉన్నప్పుడు నేను చెప్తున్నారు రాసాను ఎప్పుడు కూడా ఆయన దగ్గర పోయి మేము పోతే బీపీ చూపుకుంటాడని చెప్పారు ఎందుకంటే ఆయన బీపీ చూస్తాడు షుగర్ హాస్పిటల్ అటువంటి మహా వ్యక్తి చనిపోవడం సభ్యులందరూ కలిసి ఒక అవగాహన ఏర్పడి వారి కుటుంబ సభ్యులు పిలనల్పి ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయడం అనేది కనుక ఆయన ఎదుగుంటాడంటే ఈ బిల్డింగ్ కట్టేటప్పుడు ఎప్పుడు హాస్పిటల్లో ఎప్పుడు ఆ ఈ యొక్క కార్యక్రమానికి ఆసూ మాకే తెలియదు చూస్తాడు వెంటవి వచ్చుంటాడు మేము బయట బయట వచ్చినప్పుడు ఆయన ఉంటాడు ఏం హాస్పిటల్ సూచించినావా లేదంటే అది ఎత్తుంది దాని అది ముఖ్యమైనది మనకు చాలా ముఖ్యము భవిష్యత్తులో నువ్వు ఉన్నా నేనున్నా నేను లేకున్నా నువ్వు లేకున్నా మనం అందరం లేకున్నా వచ్చేవారికి ఇది చాలా ఉపయోగకరమైనటువంటి పని నాయన ఇది అందరూ పాల్గొనేవారా అని నాతో చెప్పేవాళ్ళు అలాగే కాక మనం సభ్యులందరికీ చెప్పేవాళ్ళు చాలా గొప్ప మనం కలిగిన వాళ్ళు ఒకప్పుడు బత్యే జనరల్ హాస్పిటల్లో ఆయన పని చేసుకున్న సమయంలో నేను పని పనిచేస్తున్నా మా అన్న కుమార్తె గర్భవతిగా వచ్చినప్పుడు మా అన్న హాస్పిటల్ ఉన్నారు మా వచ్చిన హాస్పిటల్లో ఉంది ఆమెకి ఎవరు లేరు నేనే దిక్కు నాకు ఆయన ఫోన్ చేశారు రఘురామయ్య వారు కనుక్కొని అయ్యా ఆనందరావు అట్లూలో పనిచేస్తాడు వాళ్ళ కుమార్తె వచ్చేసి హాస్పిటల్లో ఉన్నది ఆయన నమ్మని నేవో చూడవునా ఏమైనా ఆపరేషన్ చేసినా చచ్చిపోతుంది చేయకుండా చచ్చిపోతుంది కారణం ఏమంటే నీరు వనకూడేది గత దాని వాళ్ళు గెలిచిన అవసరము ప్రస్తుతం మన లేదు కనుక నీవు సీటు తగ్గిపోయి ఫోన్ చేసినా ఇస్తాడు వర్షం పడుతుంది నేను వచ్చే లోపల నీరు తీసేసినాడు ఆలోచన చేసిన ఏ విధంగా నీరు బయటికి ఎవరైనా వచ్చినప్పుడు చెక్కు మీద పథకాలు పెట్టలేదు అన్నప్పుడు మన చెక్కు పంపడం జరిగింది మరి సుమారు ఆ విధంగా మా మీద నమను మాకు సార్ మీద తోడి మరి పెద్ద పెద్ద కార్యక్రమాలు ఆయన ముందుకు వెళ్ళిపోయింది இரோஜியமாக மாட்டாடுத்து அப்படே தான் யோக கிஷி எடுத்து ஆமக்கு சாந்திய பகவாரி

वरी उहो सही पियो असां शयूं अंदरि ఆయన జీవని లోటు ఎవరు తీర్చలేమో అనే భావన మాకు ఉంది ఎందుకంటే ఇలాంటి గొప్ప భవనాన్ని ఆయన ఆధ్వర్యంలో ఆయన కనుసనలో ఆయన హాస్పిటల్లో కూర్చొని ఈ భవన నిర్మాణం జీవించగలిగా మరి అంతటి సమర్థుడై

నిజంగా ఆయన ఒక ఈ పెన్షన్ అసోసియేషన్ సంఘానికి అధ్యక్షులుగా అవుతాయి సార్ పెద్దలందరూ ఒక్కంతా మాట్లాడినారు ఆయన చేసిన సేవలు చాలా అమూల్యమైనవి ఆయన గిలింపులో ఉంటూ కూడా పేషెంట్స్ అక్కడ ఉన్నప్పటికీ కూడా ఆ సమయాన్ని కేటాయించి మళ్ళా కూడా ఈ యొక్క పెన్షన్ అసోసియేషన్ ఆఫీసు కూర్చోవడం

ప్రేమతో పలకరించడం చాలా గౌరవంగా చిన్నవాడిని కూడా ఆప్రీయగా ప్రేమతో ప్రకటించే తత్వము డాక్టర్ ఆయన కుమార్తె వివాహానికి కానీ ఆయన కుమార్తె వివాహానికి కూడా ప్రతి ఆరోగ్య కార్యకర్త ఇంటికి స్వయంగా పోయి ఇన్విటేషన్ ఇచ్చి ఆహ్వానించినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ మినాకృష్ణ ఎగరు మితవాది అజాత శత్రువు ఆయన లోటు ఈ పెన్షన్ సే కాదు ఏపీ సంఘానికి ఎందుకంటే ఆయన చాలా సుదీర్ఘకాలంగా ఈ బద్ల్ తాలూకా పనిచేసి నాన్న లోకల్ అయినా కూడా ఇక్కడ లోకల్ స్థానానికి ఎక్కువ ప్రాధాన్యత సంపాదించిన వ్యక్తి గొప్ప వైద్యాధికారి డాక్టర్ వినాకరెడ్డి సార్ ఆయన ఆయన స్వయంగా ఆయన ఏ వస్తువులు ఆయనకు గృహానికి ఆయన ఆహార అలవాట్లు ఏది ఉన్నాయో ఆయన స్వయంగా కాలినట్లో వచ్చి స్వయంగా తీసుకొని పోయి ఆయన ఆయన వంద చేసుకునే వ్యక్తి స్వర్గస్థులు ఆయన ఆయన శ్రీమతి గారికి కూడా ఆయన పెరాల శిక్షించి బిడ్డే ఆమెకు స్వయంగా సేవ చేసి ఒక తల్లి బిడ్డకు చిన్న బిడ్డకు ఏ విధంగా సేవ చేస్తుందో మరి భర్త భార్యకు అటువంటి అమూల్యమైన సేవలు అందించి మరి అటువంటి మంచి పేరు తీసుకునేటువంటి వ్యక్తి ఆయన హిరణ్ గొడ్డు కళా బలాకరం మరి వారి కుటుంబ సభ్యులకు కుమారుడికి ఆ గోడలకు బిడ్డలకు పూర్తి కలిగి కూడా ఆ దేవదేవుడు ముందే నివ్వాలని మనకు తర్యాన్ని కల్పించాలని మరి ఆ పైన వినర్శించారు పెద్ద నమ్మకం వెలుగులు కావడంలో కొంత అంజన ఆయన తల్లి చిన్నతనమైనా చనిపోతే తరువాత మారుతుల ఆధ్వర్యంలో వాళ్ళ జేజమ్మగా వాళ్ళ అమ్మ అంటే వాళ్ళ అమ్మమ్మ వారి సంరక్షణలో పెరిగి నుంచి కర్నూలు అక్కడక్కడ చూడలతో చదువుకొని కర్నూలులో మెడికల్ పూర్తి చేసి ఫస్ట్ మాధవర గ్రామానికి డాక్టర్గా వచ్చి అక్కడి నుంచి తరుపతి బతిపేటకి వచ్చి మన కత్వే తాలూకా ప్రజలకు ఎన ఎనలేని ఆయన సేవలు చేసిన ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము ఆయన అక్కడే డాక్టర్గా ఉంటూ చిన్న చింతపల్ల పనిచేసి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి తదుపరి ఇక్కడే అదే వినమం చేసినారు అతి వినమయం చేసినప్పటి నుంచి వైద్య వృత్తిలో కొనసాగుతూ వీళ్ళకు తెలిసిన వారికి అందరికీ ఎవరుపైనా ఎవరో ఒకరో ఇద్దరో తప్ప ఎవరితో డబ్బులు ఇచ్చేవాళ్ళని కాదు అయినా ఆయన అప్ప సంతోషం అంటే నాకు ఈ రోజు ఖర్చులకు వచ్చింది చాలు అనే వ్యక్తి ఈరోజు రోజు ఐదు మంది వచ్చిన ఈరోజు ఖర్చులు కూడా నాకు సరిపోవచ్చు అనేటువంటిది సంతృప్తి కలిగిన వ్యక్తి మామూలుగా వైద్య ఎవరైనా దండగా సంపాదించుకోవాలా దండిగా కావాలని ఆలోచన చేస్తారు కానీ నాకు ఈరోజు ఖర్చులకు వచ్చింది నాకు చాలా సంతృప్తి కలిగిన వ్యక్తి ఆయన రామారెడ్డి మరణం తరువాత